నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఆల్ లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం 56వ రోజుకు చేరుకుంది. 56వ రోజు కీర్తిశేషులు మారం ముత్తయ్య గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు కోడలు వినయ్ మాధవి దంపతుల దాతృత్వం వహించారు. ఈ సందర్భంగా లయన్స్ సభ్యులు మాట్లాడుతూ పేద ప్రజలకు ఒక పూట అల్పాహారం అందించడం ఎంతో సంతోషాన్ని ఇస్తుందని అన్నారు. నిరుపేదలకు సేవ చేయాలనే దృఢ సంకల్పంతో లయన్స్ క్లబ్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుందని, అందులో భాగంగానే ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అల్పాహారణ వితరణ చేస్తున్నామని, దీనికి దాతలు ఎంతో సహకరిస్తున్నారని, సహకరిస్తున్న దాతలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. పెళ్లి రోజు, పుట్టినరోజు వేడుక, మరి ఏ వేడుకైనా సరే దాతృత్వం చేయాలనుకుంటే లయన్స్ క్లబ్ సభ్యులను సంప్రదించాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి కూటాల రాంబాబు, ఎనిగండ్ల లింగయ్య, ZC, doctor JD Raju, Bhaskara club senior lion leaders Echuri Murahari Bhagyalakshmi దంపతులు, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామ వెంకటేశం, కర్ర రామరెడ్డి, హనుమకొండ లయన్స్ క్లబ్ అధ్యక్షులు కోరె రమేష్, ముత్యాల లక్ష్మీనారాయణ, ఐతగాని సైదులు, వనితా డైమండ్ కార్యదర్శి నక్క మంగతాయి తదితర లయన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన మిర్యాలగూడెంలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయం పేషెంట్ల తాలూకా అటెండర్లకు మనం అల్పాహారం అందించడం జరుగుతుంది. ఈ రోజుకి 56 రోజులు చేరుకుంది. దాతలు ఈరోజు మరి పెద్దలు, గౌరవనీయులు, మన లయన్ లీడర్స్ అందరూ కూడా చక్కగా మాట్లాడారు. జననం మరణం అనేది అందరికీ ఉంటుంది. మరి వారు మరణించినా కానీ బతుకున్నట్టుగానే అందరూ భావించుకుంటూ ఎనలేని కీర్తి సంపాదించిన మారం ముత్తయ్య గారు వారు ఎక్కడున్నా కానీ భగవంతుల్లో లీనం కావాలని కోరుకుంటూ, వారి కుటుంబ సభ్యులు మారం విజయ్ కుమార్ గారు మరి వారిని గుర్తుంచుకొని ఇక్కడ దాతృత్వం వహించడం చాలా చక్కగా మంచి కార్యక్రమం సార్. ఇలాగనే మీ నాన్నగారి పేరు మీద, అదేవిధంగా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా పుట్టినరోజు కానివ్వండి, పెళ్లి రోజులు కానివ్వండి, ఇక్కడ చేసుకొని ఈ 10 మందికి పెట్టినట్టయితే నిజంగా మనకు బాగుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి లయన్ లీడర్ కూడా పేరు పేరు నమస్కారం. Long live Lions.
గారి వర్ధంతి సందర్భంగా కుమారుడు వినయ్ గారి దాతృత్వంతో ఇవాళ మీ అందరికీ టిఫిన్ పెడుతున్నారు. గారికి ఒకసారి ముత్తయ్య గారికి ఘన నివాళులు అనేటువంటి మాట మనం అందరం అంటే చాలా సంతోషంగా ఉంటుంది. దాతృత్వం వహిస్తున్న వినయ్ గారికి లయన్స్ క్లబ్ పక్షాన, మీ అందరి పక్షాన నమస్కారాలు తెలియజేస్తున్నాం. దాతలందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు. అదేవిధంగా టిఫిన్ ని వడ్డిస్తున్న లయన్స్ క్లబ్ మిత్రులందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
ఆల్ లయన్స్ క్లబ్స్ మిర్యాలగూడ ఆధ్వర్యం ఈరోజు 56వ రోజు చెందింది. ఈరోజు దాత కీర్తిశేషులు మారం ముత్తయ్య గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు వినయ్ కుమార్, మాధవిల కుటుంబ సభ్యుల దాతృత్వంతో ఈరోజు ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఇదే విధంగా బర్త్డేలు కానీ, మ్యారేజ్ డేలు కానీ, జ్ఞాపకార్థ కానీ ఇచ్చి వీరందరికీ ఆహారం అందించవలసిన
ఇంటర్నేషనల్ 320E Miryalaguda నందు నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమము సమయం 8 గంటల వరకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా వేడిగా, రుచిగా, శుచిగా ఉన్నటువంటి ఆహారాన్ని ఇస్తూ ఉన్నాము. మరి ఇలాంటి ఆహారము మరి ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా బాధపడుతూ వస్తున్నటువంటి రోగుల తాలూకి ఇవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళకి ఎంతో నీడ్ ఉన్నది కాబట్టి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. 56 రోజుల నుంచి 56 అడుగులు వేస్తూ ఇక్కడికి పరుగులు పెడుతూ వస్తూ ఉన్నాం. అంతా లయనిజం ఇక్కడ మిర్యాలగూడ ఉన్నటువంటి వారందరము. వినయ్ కుమార్ మాధవి గారు, వినయ్ కుమార్ గారి తండ్రి గారైనటువంటి కీర్తిశేషులు మారం ముత్తయ్య గారి వర్ధంతి సందర్భంలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయ్యా, ఆ సందర్భంగా ఇచ్చినటువంటి మీకు ఆయన చనిపోయి అనంతలోకంలో వ్యవహరిస్తూ ఉన్నా కూడా మీరు తండ్రి గారి మీద అభిమానము, ప్రేమతో ఇక్కడ ఇంతమందికి భోజన అల్పాహార వితరణ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఈరోజు మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్ నందు మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాము 56వ రోజుకు చేరింది. ఈరోజు కీర్తిశేషులు మారం ముత్తయ్య గారి జ్ఞాపకార్థం వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు వినయ్ కుమార్, మాధవి గారు దాతృత్వం వహించారు. వారికి ఆ భగవంతుడు ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కల్పించాలని భగవంతుని ప్రార్థిస్తూ,
మారం ముత్తయ్య గారితో నాకు 1981 నుంచి వారి దగ్గర నేను ఫస్ట్ పార్బాయిల్ డ్రైవర్గా అరవింద పార్బాయిల్లో చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చూడడం జరిగింది. వారి దాతృత్వం కూడా ఘనంగానే అన్ని అప్పట్లో రైస్ మిల్లర్స్ అసోసియేషను అంటేనే మిర్యాలగూడ ఏరియాలలో విస్తృతంగా దాతృత్వం వహించి వారు చేశారు. వారి దాతృత్వ గుణమే వారి కుమారులకు వచ్చిందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ,
56వ రోజు మా నాన్నగారిది కార్యక్రమం తరఫున లయన్స్ క్లబ్ ద్వారా ఇవ్వడం జరిగింది. లయన్స్ క్లబ్ మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, వారికి ధన్యవాదాలు.
ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ రోజు 56వ రోజు చేరుకున్నది. అయితే ఈరోజు దాతలుగా వచ్చిన వాళ్ళు కీర్తిశేషులు మారం ముత్తయ్య గారి వర్ధంతి సందర్భంగా వీరి కుమారుడు వినయ్ కుమార్ మరియు మాధవి గారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. కీర్తిశేషులు మారం ముత్తయ్య గారికి ఆ దేవుడు ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మశాంతి కలిగించాలని కోరుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన లయన్ మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ లాంగ్ లివ్ లయన్స్.